మా భూములు మా భూములు వద్దే వద్దు, వద్దే వద్దు. నిలిపివేయాలి వెంటనే రేడియల్ రోడ్డు సర్వేని, నిలిపివేయాలి రేడియల్ రోడ్డు వెంటనే. వద్దే వద్దు, వద్దే వద్దు.
రోడ్డు నిర్మాణం మాకు వద్దు అని రైతులందరూ కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే అప్ప జంక్షన్ నుంచి మనగూడ వరకు పెద్ద రోడ్డు నిర్మాణం జరుగుతుంది. మనగూడ నుంచి ఇక్కడ కోడంగల్ వరకు కూడా పెద్ద రోడ్డు నిర్మాణం జరుగుతుంది. షాద్నగర్ నుంచి ఇక్కడ పరిగి వరకు పెద్ద రోడ్డు నిర్మాణం జరుగుతున్నది. ఈ పరిగి నుంచి ఇక్కడ వికారాబాద్ వరకు కూడా పెద్ద రోడ్డు నిర్మాణం జరుగుతున్నది. మరో రోడ్డు ఇక్కడనే ఉన్నటువంటి రంగపూర్ నుంచి మేడికొండ వరకు, మన మేడిపల్లి వరకు కూడా డబల్ రోడ్డు నిర్మాణము శాంక్షన్ అయింది. ఇన్ని రోడ్లు రైతుల ప్రాణాలు తీయనికనా నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, మేమందరం కూడా అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా మన రామ్మోహన్ రెడ్డి సార్ గారు, మేము మీకు మా రైతులందరం కూడా చేతులు వచ్చి మొక్కుతున్నాము. ఏంటంటే ఈ రోడ్ల నిర్మాణంతో మాకు అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ మేమందరం కూడా చిన్నకారు చిన్నకారు రైతులం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులం మేమందరం కూడా మేమందరం కూడా రోడ్ల మీద పడిపోయే అవకాశం ఉన్నది. మాకు ఆ భూము భూములే మా భక్తు భక్తుదారు వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ఏడుస్తా ఉన్నారు. ఇదివరకు దగ్గర రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచుకున్నాము. భవిష్యత్తులో మేమందరం కూడా మీ మీ దగ్గరకు వచ్చి మేము ఒక మెమరాండం ఇస్తాము. అదేవిధంగా కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇస్తాము, ఆర్ఐ గారికి, ఆర్టీఓ గారికి కూడా ఒక మెమరాండం ఇస్తాము. మాకు ఈ భూము మాకు ఈ భూములే కావాలి కానీ ఈ రేడియల్ రోడ్డు మాకు వద్దనే నినాదంతో మేమందరం కూడా భవిష్యత్ కార్యాచరణ తీసుకోవడానికి ముందస్తుగా మేము ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈ ఏదైతే రేడియల్ నిర్మాణం ఉన్నదో పరిగి పరిగి నుండి శంషాబాద్ వరకు ఈ రోడ్డు ఈ రోడ్డుకు సంబంధించినటువంటి పరిగి నియోజకవర్గంలో పది గ్రామాలు పోతా ఉన్నాయి. పది గ్రామాల భూములు వందల ఎకరాలు పోతున్నాయి. ఒకటి రంగపూరము, రెండోది పెద్దమాదారము, చిన్నమాదారము, మంచన్పల్లి, మరియాపూరు, పూడుగుర్తి, కంకళ్ళు, మిటకంకళ్ళు పది గ్రామాలకు పైగా పోతా ఉన్నాయి. రెండోది ఇక్కడ శంషాబాద్ నుంచి నేవీ రాడర్కు ఇంకో రోడ్డు నిర్మాణం అని చెప్పి అక్కడ నేవీ ప్రోగ్రాంలో రామ్మోహన్ రెడ్డి గారు ఒక ప్రో చెప్పేసిండు. ఇక్కడ అక్కడ మేడికొండ నుంచి తీసుకుంటే ఒక రెండు గ్రామాలే పోతాయి, మూడు గ్రామాలే పోతాయి. ఆ మేడికొండ నుంచి ఏదైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ప్రభుత్వం భూములు. మరి ఆ భూములు పోకుండా ఇక్కడ ఎందుకు మార్చినట్టు? ఎవరు ఎవరు ప్రోద్బలంతో ఇది ఈ భూమిని మార్చిర్రు? అక్కడ ఎవరో ఒక మినిస్టర్ ఉన్నారని మా అందరు కూడా సమాచారం ఉన్నది. అక్కడ నాలుగు వందల ఎకరాలు భూమి వాళ్ళ మినిస్టర్ ఉన్నది. ఆ భూమి పోకుండా ఇక్కడ చిన్న రైతుల భూములు పోతే పోని ఆగమైతే ఆగం కానీ సస్య శాసన అనే ఆలోచనతోటి ఈ ఈ చెడ్డ ఆలోచనతోటి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మేము భవిష్యత్తులో ఒక ఆలోచన చేస్తా ఉన్నాము. కుల సంఘాలు ఏదైతే ఉన్నదో దళితుల భూములు ఎక్కువ పోతున్నాయి ఇక్కడ.
ఏ భూములైనా కూడా ఎక్కువ శాతం దళితులు పోతున్నాయి, తర్వాత ముస్లింలు పోతున్నాయి, కొంతమంది మా మిత్రులు రెడ్డిలు కూడా వచ్చారు, వాళ్ళకి కూడా భూములు పోతున్నాయి ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా ఈ కుట్రపూరితంగా ఈ వైఖరితోటి ఇక్కడ తీసుకొస్తున్నారు? రేపు మేము భవిష్యత్ కార్యాచరణలో మేమందరం కూడా దళిత ఉద్యమాన్ని తీసుకువస్తా ఉన్నాము, సా మరో సామాజిక ఉద్యమాన్ని తీసుకురావాలని మేము అనుకుంటున్నాము. ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటామని మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే అన్ని కుల సంఘాలతోటి మరియు అన్ని పార్టీల తోటి మేమందరం కూడా భవిష్యత్ కార్యాచరణ మేము మేమందరం కూడా తీసుకుపోతున్నామని మీడియా సాక్షిగా మేము తెలియజేస్తున్నాము. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ రేడియల్ రోడ్డు మాకొద్దు, ఈ రేడియల్ రోడ్డు మార్గం మాకొద్దు, మా భూములే మాకే ముద్దు. ఈ రేడియల్ రోడ్డు మాకొద్దు, ఈ రేడియల్ రోడ్డు మార్గం మాకొద్దు, ఈ రేడియల్ మార్గం మాకొద్దు.
నిలిపివేయాలి వెంటనే రేడియల్ రోడ్డు నిర్మాణాన్ని. నిలిపివేయాలి వెంటనే రేడియల్ రేడియల్ రోడ్డు సర్వేని రద్దు చేయాలి. ఈ రేడియల్ రోడ్డుని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
మా
ఆ ఫోన్ ఎవరిది? సైలెంట్.
ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి రెండు నిమిషాలు.
ఈ రోడ్డు ప్రభుత్వం ఏదైతే శంషాబాద్ టు పరిగి అని రేడియల్ రోడ్ అనేది ఒక సర్వే చేసి గూగుల్లో మ్యాప్ విడుదల చేసిందో అది చాలా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మేము ముందే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ముందే ప్రభుత్వమే బాగా కోపంతో ఉన్నాం. ఎందుకంటే పచ్చని అడవి ఇక్కడ పూడూరులో వద్దంటే ఎక్కడో దేశంలో ఎక్కడో వేయాల్సినటువంటి రాడార్ను తీసుకుపోయి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉంది అక్కడ, పవిత్రమైనటువంటి పొలాలు, మంచి వాతావరణాన్ని హైదరాబాద్కు మంచినీళ్ళు ఇచ్చి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి ప్రాంతంలో తెచ్చి మరి నేవీ రాడర్ వేయడం, మరి దానికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మంచి పొలాలు హైదరాబాద్ మొదలు పెట్టుకుంటే పరిగి వరకు మంచి వాతావరణం ఉన్నటువంటి పొలాల్లో మరి ఒక రేడియల్ రోడ్ అని ముప్పై మూడు ఫీట్ల
మూడు వందల ముప్పై మూడు.
మూడు వందల ముప్పై మూడు ఫీట్లతోటి మరి శంషాబాద్ టు పరిగి అని ఒక సర్వే విడుదల చేయడం, అది నిన్న ముఖ్యమంత్రి గారు స్వయాన కొత్వాల్గూడ నుంచి కొడంగల్ వరకు అని ఆయన నోటి ద్వారా చెప్పడం జరిగింది. మేము ఇక్కడ ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ ఎందుకు అడుగుతా ఉన్నామంటే, ముఖ్యమంత్రి గారు నిజంగా పరిగి మీదనో కొడంగల్ మీద ఇక్కడ ప్రాంత ప్రజల మీద రైతుల మీద ప్రేమ ఉంటే నీవు ఆల్రెడీ అప్ప నుంచి మన్నెగూడ వరకు సిక్స్ లైన్ వే రోడ్ ఉంది, దాన్ని తొందరగా కంప్లీట్ చేయండి. ఇంకోటి కావాలనుకుంటే మరి అటు షాద్ నగర్కి వెళ్ళి పరిగి వరకు కూడా పెద్ద రోడ్డు నిర్మాణం శాంక్షన్ అయింది, అది కంప్లీట్ చేయండి. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఒక రోడ్డు లింక్ లేకుండా శంషాబాద్ నుంచి పరిగి వరకు ఓన్లీ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు పేదల భూములనే లక్ష్యంగా చేసుకొని మరి నిజంగా మా అన్నట్టుగా కొంతమంది భూస్వాములు వందల ఎకరాలు కొని వాళ్ళ పొలాలు పోకుండా పేద రైతుల పొలాలకు వెళ్ళి మూడు వందల ఫీట్ల రోడ్ వేసి వాళ్ళది ఉన్న కాడికి గుంజుకుంటే వాళ్లకు మరణం తప్ప ఇక వేరే శరణ్యం లేనేటటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీను ఈ జిల్లాను డెవలప్మెంట్ చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అనుకుంటే కూడా ఆల్రెడీ శంషాబాద్ నుంచి నాగర్గూడ వరకు వంద ఫీట్ల రోడ్డు ఆల్రెడీ నాగర్గూడ వరకు వచ్చింది. దాన్ని అదే రోడ్డు మీద కంటిన్యూ చేసి మరి నేవీ వరకు ఇవ్వండి. ఇప్పుడు ఈ ఉన్నటువంటి రోడ్డు పెద్ద కావాలి, ముఖ్యమంత్రి గారు తొందర ఇంటికి పోవాలనుకుంటే ఇది ఇంకొక రెండు లైన్లు పెంచండి ఈ రోడ్డునే. కానీ మరి ఎక్కడటువంటి రోడ్డు మార్గం లేని రోడ్డును తీసుకుపోయి మరి పేద ప్రజల పొలాలకు వెళ్ళి స్వచ్ఛమైన పంటలు వండే పొలాలకు వెళ్ళి ఒక మూడు వందల ఫీట్లు తీసుకుంటే దాదాపుగా ఒక పేద రైతుది మూడు ఎకరాల వెడల్పుతోటి మొత్తం భూమి పోతే వాళ్ళు తరతరాల నుంచి దాని మీదనే జీవనోపాధి ఇప్పుడు దాని మీదనే ఉంది కాబట్టి అది పోతే వాళ్లకు మరణం తప్ప వేరే గతి లేదు. మేము దీని ద్వారా ఏం కోరుకుంటా ఉన్నాం అంటే ఉన్న రోడ్లను డెవలప్ చేయండి, ఉన్న రోడ్లనే కొంచెం పెంచి ఆ రోడ్డు గుండా తీసుకుపోండి. కానీ రైతులను మోసం చేసో లేకపోతే రైతులను భయపెట్టించో మీరు ఎట్టి పరిస్థితుల మేము ఇట్లా వెళ్ళే రోడ్ వేస్తామని అంటే ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పే టైం దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఖచ్చితంగా ఏకమవుతారు, ఎంత దూరమైనా సరే ప్రభుత్వం మీద కొట్లాడటానికి సిద్ధమవుతారు. ముఖ్యంగా మేము ఏంటంటే రైతుల పక్షాన స్థానిక నాయకులకు కానీ, కలెక్టర్ కానీ, మినిస్టర్ కానీ, ముఖ్యమంత్రి గారికి అందరికీ విన్నవించేది ఏంటంటే రైతుల పొట్టగొట్టకండి, రైతుల పొలాలకు పోకుండా ఉన్న రోడ్లనే పెద్దగా చేసి దాని గుంటనే కొంచెం మార్గం నుంచి సుముఖమయ్యేటట్టు చేయండి. కానీ సక్కన కావాలనేటటువంటి సాకుతోటి రైతుల పొట్టగొట్టి రైతులకు అన్యాయం చేయొద్దని కోరుకుంటా ఉన్నాం మేము.